మనం ఇందాక చెప్పుకున్నట్టు గురు సంచారం అంటే వృషభ రాశి నుంచి మిథున రాశి. మరి మిథున రాశి వారికి ఎలా ఉంది? రాశిలో ఉన్నారు కాబట్టి.
రాశిలోనే ఉన్నారు.
అవును.
అద్భుతమైన యోగం. అంటే వాళ్ళు జన్మరాశిలో వాళ్ళు పుట్టినప్పుడు మిథున రాశిలో చంద్రుడు ఉన్నారన్నమాట.
ఓకే.
మిథున రాశి వారు అంటే మిథున రాశిలో చంద్రుడు ఉండగా పుట్టిన వారికి గురువుగారి యొక్క గమనం ఇప్పుడు చంద్రరాశితో చంద్రుడితో అనుసంధానం అయిపోయింది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా తెలియచెప్పుకోవాలండి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ప్రతి సంవత్సరము కన్నా కూడా, ఎందుకంటే రకరకాల రాసులలో గురువుగారు ఉన్నప్పుడు కొన్ని రాసుల వాళ్ళకి మంచి జరుగుతుంది, కొన్ని రాసుల వాళ్ళకి శుభం జరగడం అనేది ఆలస్యం అవుతుంది. చెడు అయితే చెయ్యరు కానీ శుభం జరగడం ఆలస్యం అవుతుంది. ఒక నెలలో అవ్వాల్సిన పనులు 4 నెలలకు అవుతాయి, అట్లాగా ఆలస్యం అయిపోతుంది. అయితే ఈ సంవత్సరం కర్కాటక రాశిలో గురువుగారు ఉచ్చ పొందుతారు. అంటే తను ఎక్కువ కాంతివంతంగా ఉంటారు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్థానము విపరీతమైనటువంటి భోగాన్ని ఇస్తుంది, విపరీతమైన కాంతినిస్తుంది, శక్తినిస్తుంది. అలాంటి స్థానం ఏది అంటే కర్కాటక రాశి గురువుగారికి. గురువుగారు తన రాశిలోకి వచ్చేటటువంటి మూమెంట్లో ఉన్నారు. ఇప్పుడు 30 డిగ్రీలు గడిచిపోయి అయినా తర్వాత కర్కాటక రాశిలోకి రావాలి. అందులోనూ అతిచారం వల్ల రేపు అక్టోబర్ 18వ తారీఖునే వచ్చేస్తున్నారు. అంటే ఒక 5-6 నెలల కాలంలోనే తన యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళిపోతున్నారు.
కర్కాటక.
అంటే ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు రుజుమార్గంలో నిదానంగా 30 డిగ్రీల కాలము కూడా ఒక 365 రోజులు నడవాల్సిన ఆయన ఒక 6 నెలల్లోనే దబదబ దబదబ ఫాస్ట్ ఫాస్ట్గా నడిచేసి తన యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళిపోతున్నారు. కాబట్టి చెడ్డ ఫలితాలు అనేది అసలు ఏ రాశికి లేవు. కాస్త ఆలస్యం అవుతాయి అంతే పనులు, అంతే తప్ప అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈ సంవత్సరమే అది ప్రత్యేకం. ఎందుకంటే మిథున రాశిలో ఉన్నటువంటి గురువుగారు తన యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళబోతున్నారు కాబట్టి అందరికీ శుభాలే ఇస్తారు. ఒకవేళ అది దుస్థానం అయినప్పటికీ ఏ కన్యారాశి వారికి కానీ, వృశ్చిక రాశి వారికి కానీ, మకర రాశి వారికి కానీ, మీన రాశి వారికి కానీ అవి కొంచెం దుస్థానాలు అవుతున్నాయి. స్థానాల నంబర్ అంత కరెక్ట్గా లేదు. అయినప్పటికీ కూడా అక్కడ చేయవలసినటువంటి ఫలితాలు ఏవైతే ఇబ్బందికరమైన ఫలితాలు ఉన్నాయో వాటిని ఆలస్యంగా ఇచ్చేస్తారు. తరువాత ఇందాక మన శాస్త్రి గారు చెప్పినట్టుగా తన యొక్క ఉచ్చ స్థానంలోకి వెళ్ళినప్పుడు కొంతమంది ఇప్పుడు బాలేని వాళ్ళకి అప్పుడు బాగుంటుంది, ఇప్పుడు బాగున్న వాళ్ళకి అప్పుడు బాగుండదు అని చెప్పినట్టుగానే అసలు అందరికీ కూడా మంచి ఫలితాలనే ఇస్తారు గురువు.
అద్భుతమైనటువంటి విశేష అంశాలు ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. కాబట్టి ఎవరు భయపడవలసిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం లేదు, అయ్యో మనకి గురుబలం లేదే అని దిగులు పడాల్సిన అవసరం లేదు. ఈ 6 నెలల కాలంలోనే 2 సార్లు రాశి మారిపోతున్నారు కాబట్టి అందరికీ గురుబలం ఏర్పడుతోంది. ప్రణాళికలు సిద్ధం చేసుకోండి, విత్తనాలు వేసుకోండి ముందర, చక్కగా అవి మొలకలు వచ్చి వృక్షాలు అవుతాయి, మంచి ఫలితాలు ఉంటాయి. మీరు అడిగినట్టుగా మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అంటే ఒక్క ముక్కలో చెప్పాలంటే సకల భోగాలు ఉంటాయి. రాశిలోకే వస్తున్నారు కదా ఆయన, కాబట్టి తన యొక్క మిత్రుడు చంద్రుడు అనగానే ఆ మిత్రుడు యొక్క చెలిమి ఎక్కువగా ఉంటుంది.
అవును.
స్థానాన్ని తీసుకోకూడదు ఇక్కడ, ఆ మిత్రత్వం చెలిమిని మాత్రమే తీసుకోవాలి. ఇక్కడ చంద్రుడితో అనుసంధానింపబడుతూ ఉన్నప్పుడు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వాళ్ళకి సుఖాన్ని ఇస్తాడు, భోగాన్ని ఇస్తాడు, పుత్ర సంతానాన్ని ఇస్తాడు, ఆయుష్ని పెంచుతాడు, ఆరోగ్యాన్ని ఇస్తాడు. గురువు ఇవ్వలేని పని అంటూ లేదండి. మంచి ఉద్యోగాన్ని ఇస్తాడు. అలాగే పితృవర్గ రీత్యా ఏదైనా గనక అనారోగ్యాలు ఉన్నట్టయితే వాళ్ళందరినీ ఆరోగ్యవంతులు చేస్తాడు, ఉద్యోగవంతంగా బలోపేతం చేస్తారు. తర్వాత వాళ్ళని ప్రమోషన్స్ ఇచ్చి వాళ్ళకి ఉల్లాసం ఇస్తారు. పిల్లలు కలక్కపోతే పిల్లల్ని ఇస్తారు, ద్వితీయ సంతానం కావాలంటే ద్వితీయ సంతానాన్ని ఇస్తారు. అలాగే వివాహం కావాలంటే వివాహాన్ని ఇచ్చేస్తారు. ఏ వయసు వారికి ఏది కావాలి, ఒకవేళ మనవాళ్ళు మనవరాళ్ళు పుట్టాల్సిన వయసు అనుకోండి, పెద్ద వయసు, ఇచ్చేస్తారు. ఆ గురుబలం అలా ఉంటుందన్నమాట, ఇచ్చేస్తారు. కళ్యాణప్రదం, కేవలం పెళ్లి మాత్రమే కాదు, కళ్యాణకారకత్వాలంటే శుభప్రదమైనవి అని అర్థం. అట్లాంటి శుభప్రదమైనవి అన్ని రకాలుగాను మిథున రాశి వారికి అద్భుతమైన ఫలితాలని చెప్పచ్చు.
మిథున రాశి వారికి చక్కగా.
ఇటు ద్వితీయంలోకి వచ్చినప్పుడు కర్కాటక రాశిలోకి వెళ్తారు కదా, ఆ కర్కాటక రాశిలోనికి వెళ్ళినప్పుడు అద్భుతమైన ఫలితాలే.
అవును.
తన యొక్క ఇల్లు బాగుంటుంది, కుటుంబం బాగుంటుంది, అలాగే గృహ నిర్మాణాలు ఉంటాయి, మంచి సంతానవతులు అవుతారు, అన్ని విధాల జ్ఞానం పెరుగుతుంది, వాళ్ళు శాస్త్ర పరిజ్ఞానం పెంచుకుంటారు, ఉద్యోగాలలో మంచి స్థితికి వెళ్తారు, ప్రమోషన్స్ తెచ్చుకుంటారు, రకరకాలైన ఊహించని విధంగా ఉంటుందండి మిథున రాశి వారికి చాలా అద్భుతం. మళ్ళీ 12 సంవత్సరాల కాలానికి ఇలాంటి భోగం వస్తుంది.